దక్ష ప్రజాపతి ఇంకా అసిక్నీదేవికి జన్మించిన హర్యశ్వులు అనే పేరుగల పదివేల మంది కుమారులు నారద మహర్షి మాటలు విని జ్ఞాన మార్గంలోకి వెళ్ళిపోతారు. తన కుమారులందరూ సన్యాస మార్గం తీసుకున్నారని తెలుసుకున్న దక్ష ప్రజాపతి చాలా బాధపడతాడు. కొంతకాలానికి దక్ష ప్రజాపతికి ఇంకా అసిక్నీదేవికి శబలాశ్వులనే వెయ్యి మంది కుమారులు జన్మిస్తారు. అయితే శబలాశ్వులనే ఈ వెయ్యి మంది కుమారులు కూడా నారద మహర్షి ఉపదేశంతో తమ కంటే ముందు పుట్టిన పదివేల మంది హర్యశ్వులు వెళ్ళిన మార్గంలోకే వెళ్ళి మోక్షప్రాప్తిని పొందుతారు. అది తెలుసుకున్న దక్ష ప్రజాపతి బాధలో ఉండగా నారద మహర్షి అక్కడికి వస్తారు. నారద మహర్షిని చూసిన దక్షుడు కోపంతో, ఓ నారద, పిల్లల బుద్ధిని చెడగొట్టావు, వారి యశస్సుని అపహరించావు, వారు ఇహానికి పరానికి కూడా చెడ్డారు, నువ్వు దయారహితుడివి, దీనికి ఫలంగా నువ్వు కూడా స్థిర నివాసం లేక లోక సంచారివై తిరుగుతావు అని శపిస్తాడు. విషయాన్ని తెలుసుకున్న బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చి దక్ష ప్రజాపతిని అలాగే నారదుడిని ఇద్దరిని ఓదార్చి వారి మధ్య సఖ్యతను కుదిర్చి నారదుడిని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతారు. అలా కొంతకాలానికి దక్ష ప్రజాపతికి తన మరో భార్య అయిన ప్రసూతీదేవికి అరవై మంది కుమార్తెలు జన్మిస్తారు. వారిలో పది మందిని ధర్మునకు, పదమూడు మందిని కశ్యపునకు, ఇరవై ఏడు మందిని చంద్రునకు, ఇద్దరిని అంగీరస మహర్షికి, ఇద్దరిని కృశాసునకు, మిగిలిన కుమార్తెలను తారక్షునికి ఇచ్చి వైభవంగా వివాహం జరిపిస్తారు. వారి సంతానంతో మూడు లోకాలు నిండిపోతాయి. దానికి దక్ష ప్రజాపతి చాలా సంతోషిస్తారు. నెక్స్ట్ ఎపిసోడ్లో సతీదేవి యొక్క జననం గురించి తెలుసుకుందాం.
Please like, share and subscribe for more updates.